బాలయ్య చిరంజీవి ఒకటేనా?
ఇది పెద్దండి, నేను మొన్నే చెప్పాను, ఆ అంశం మీద నేను మాట్లాడబోట్లేదు, మాట్లాడక్కర్లేదు కూడా. ఆ రోజు ఏం జరిగింది ఎవరు అది మనం చాలా మాట్లాడాం. కానీ నిన్న మీడియాలో అలాంటి వార్తలు, అంటే ఈ నటులు చిరంజీవి బాలయ్య పేరుతో జరిగిన ఇదంతా ఏదో కులాల మధ్య జరిగినట్టుగా నేను ఒక పత్రికలో ఒక మీడియాధిపతి రెగ్యులర్గా రాస్తుంటారు, నేనేం వ్యక్తిగతం కాదు కాబట్టి ఎవరి పేర్లు నేను చెప్పడం లేదు.
అవును.
కానీ ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారంటే దాంట్లో ఉదాహరణకు బాలకృష్ణ చిరంజీవిని అవమానించినట్లు ప్రచారం జరిగిందట. ఒకటి, చిరంజీవి తరఫున మాట్లాడిన వారు మేము ఎవరన్నా ఆయన ఏమన్నా అంటే చంపేస్తామన్నారంట.
ఎక్కడ అనలేదే.
చంపేస్తామన్నారు కొందరు. ఆ కొందరు ఎవరు వాళ్ళ స్థాయి మనకు తెలీదు. కమ్మ కాపు కులాల మధ్య కుంపట్లు రాజుకుంటూ ఉంటే వైసీపీ చలి కాచుకుందంట. ఎవరు ఏం చేశారు నాకు తెలియదు, కానీ అసలు ఎవరైనా కానీ ఇంత తీవ్ర స్థాయిలో రాష్ట్రంలో కుల కుంపట్లు రాచేసుకున్న పరిస్థితి ఉందండి. ఎందుకు ఈ అంశాన్ని కులాల కోణంలోకి తీసుకెళ్ళి, అది కూడా రెండు కులాలు కాపులు ఆవేశపడ్డారు, దానికి ప్రతిగా కమ్మవాళ్ళు స్పందించారు.
అవును.
అసలు నాకు కులం పేరు ఎత్తడం మీ దగ్గర చూసుంటారు, ఎప్పుడు నేను కులాల పేరు ఎత్తి మాట్లాడను.
అవును, లేదు ఇప్పుడు.
కానీ ఎందుకు ఇన్నిసార్లు ఆ రెండు కులాల పేర్లు తీసుకొని వచ్చి పరిశ్రమకు సంబంధించిన ఒక అంశం వచ్చింది, రాజకీయంగా అధికారంలో ఉన్న పార్టీ జాగ్రత్త పడకుండా ఆయన మాట్లాడారు, ఇలా జరిగి ఉండకూడదు, లేదా అలా జరగలేదు, గతంలో జరిగింది ఇది అని చిరంజీవి లేఖ రాశారు.
అవును.
అందరితో కథ అయిపోయింది, అవ్వాలి అని అనుకున్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ వార్స్ చేయకండి అని ఆయన దానికి తన పద్ధతిలో ఆయన ఏదో ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. కానీ హఠాత్తుగా నిన్న మళ్ళీ ఒకవైపునేమో చిరంజీవి మీద చేసేవి అవి జరుగుతూనే ఉన్నాయి రకరకాల పద్ధతుల్లో.
అవును.
ఇంకా ఎలాంటి స్టేట్మెంట్స్ ఉన్నాయంటే, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడేమో ఒక కులం వాళ్ళు మాకు పార్టీ వచ్చింది అని చాలా ఉత్సాహపడ్డారంట. కానీ చంద్రబాబు మటుకు కులముద్ర పడకుండా జాగ్రత్త పడ్డారంట. అంటే నిజం చెప్పాలంటే ఎన్టీఆర్ను ఆయన పాత్రలు, నేపథ్యం, ఆయన సీనియారిటీ రీత్యా ప్రజలు అపర శ్రీకృష్ణుడిగా భావించి లేకపోతే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న వాతావరణంలో ఓట్లు వేసారే కానీ కులం అన్నది కాంగ్రెస్ వాళ్ళు తెచ్చినా అది ఒక విధంగా కులం సమస్య ప్రధానమైంది కాదు.
అవును.
ఆయన కులం మనిషిగా చూడలేదు. ఉండదా అంటే భారతదేశంలో ఉంటుంది, అది కుల వ్యవస్థ, నిచ్చెన మెట్ల వ్యవస్థ, విభజన ఇదంతా ఉంది.
కుల వ్యవస్థ ఉంది. అవును.
కానీ నేను చెప్తుంది ఏంటంటే ఈ మొత్తం నేరేషన్లో చాలా జాగ్రత్తగా రాసుకుంటూ రావడం అంటే ఎన్టీఆర్ కంటే చంద్రబాబు కంటే ఎన్టీఆరే ఇది. చంద్రబాబు ఏమో జాగ్రత్త పడ్డారంట, చిరంజీవి ఏమో తనకున్న దాన్ని చూసి అనుభవం లేకపోవడం వల్ల తర్వాత దీనివల్ల విఫలమయ్యారట. ఇది కూడా చాలాసార్లు నాకేమి చిరంజీవి చేసినవన్నీ రైట్ అని లేదా ప్రత్యేకమైనది ఏం లేదు, కానీ ఆయన విఫలమయ్యాడు అన్నది ఒక పెద్ద పొరపాటు. 18 సీట్లు వచ్చాయి ఆయనకు, కొన్ని జిల్లాల్లో 21% ఓట్లు కూడా వచ్చాయి.
అవును. 35 స్థానాలు 1000 ఓట్లు లోపు ఓడిపోయారు.
వచ్చాయి. ఆయన విఫలమైంది ఎక్కడ ఏమన్నా ఉంటే ఆయన కాంగ్రెస్లో కలిపే ఓపిక లేక వీళ్ళతో నేను పడలేనులే అని పార్టీని కలిపేసి మళ్ళీ సినిమాలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ సఫలమే అయ్యాడు. కానీ ఆయన విఫలమైందేమి లేదు. సో ఫెయిల్యూర్ స్టోరీకి ఏం కాదు అది, అదొక ఎక్స్పెరిమెంట్.
అవును
ఆయన ఆఫ్ బీట్ సినిమా లాగా ఒక ఆఫ్ బీట్ పాలిటిక్స్ చేశారు. మళ్ళీ కేంద్ర మంత్రి ఇవన్నీ అయ్యారు కదా.
అవును.
కాబట్టి చిరంజీవి విఫలమయ్యారని ఇలా చిరంజీవి మీద కామెంట్స్ ఆగకుండా పవన్ కళ్యాణ్ అభిమానుల ప్రవర్తన కారణంగా అది కాపుల పార్టీగా ముద్రపడిందట. అంటే చంద్రబాబు జాగ్రత్త తీసుకోవడం వల్లనేమో ఎన్టీఆర్ హయాంలో వచ్చిన ముద్ర పోయింది, పవన్ కళ్యాణ్ అభిమానుల ప్రవర్తన కారణంగా అది కాపుల పార్టీగా పేరు పడిందంటే ఇవన్నీ ఎందుకు ఈ కులాలను గురించి ఇంతగా తీసుకొస్తున్నారు?
ఇది రెచ్చగొట్టడం అవుతుంది కదా సార్.
జగన్ బాగానే చూసుకున్నాడు, నన్నేమో అవమానించలేదని చిరంజీవి చెప్పారు.
అవును.
చెప్తే అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్పారు కాబట్టి ఇది తప్పు అయిపోయింది అట.
అప్పుడే చెప్తే పోయేదేమో.
ఉండొచ్చు, ఆయన భావించింది ఆయన భావించారు. రెండోది, ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు సాధారణంగా పెద్ద మనుషులు నోరు విప్పరండి.
అవును, మళ్ళీ దాన్ని ఎందుకు ప్రొలాంగ్ చేయటం అని.
దాన్ని మళ్ళీ ఇంకా అటు ఇటు రెండు మాటలు మాట్లాడితే ఇంకా పెరుగుతుంది కదా అనే భావం ఉండొచ్చు. లేదు కొంచెం తమ్ముడికి మేలు జరుగుతుంది, తమ్ముడిని అడ్డుకోవద్దు, బహిరంగంగా అభిశంసించవద్దు అనేది కూడా ఉండొచ్చు.
ఎస్.
ఏదైతే ఆయన మాట్లాడలేదు, అబద్ధం అయితే చెప్పుండ్రు కదా.
అవును.
అంటే అప్పుడే చెప్పలేదు అంటే అప్పుడే ఇప్పుడు ఆయన ఖచ్చితంగా అబద్ధం చెప్పుండాలా? అంటే ఆయన చెప్పేది అబద్ధం అని ఎందుకు అంత బలంగా నమ్మాలి? ఒక వ్యక్తి, ఒక నలుగురు వెళ్ళారు, మాట్లాడారు, 10 మంది వచ్చారు, వాళ్ళలో ఎవరు మమ్మల్ని అవమానించారని ఎవరు చెప్పలేదు. చిరంజీవే కాదు కదా, ఎవరు చెప్పలేదు కదా.
అవును.
మహేష్ బాబు చెప్పారా, రాజమౌళి చెప్పారా, లేకపోతే ప్రభాస్ చెప్పారా? ఎవరేం చెప్పలేదే.
అవును.
ఒకవేళ పూర్తి సంతృప్తి చెందారా లేదా మనకు తెలియదు, చెంది ఉండకపోవచ్చు. కానీ అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి దీనికి దారి తీసిందంటే ఎన్ని కామెంట్స్ ఉన్నాయంటే ఇందులో వరుసగా. నేను మళ్ళీ ఇందాక అన్నట్టు పర్సనల్గా పోకూడదు కాబట్టి నేను ఊరుకుంటున్నాను. కానీ సున్నితమైన ఈ కుల సంబంధాలు, రాజకీయ వ్యక్తిగత విషయాల్లో ఇలాంటి కామెంట్స్ చేయటం సరికాదు. ఇందులో అంతకంటే ముఖ్యమైన కామెంట్ ఏమంటే, చిరంజీవి అయినా బాలకృష్ణ అయినా వాళ్ళు ఏదో మహానాయకులనేమి భావించట్లేదు, సినిమా నటులుగానే చూస్తున్నారని. సరే, మొదటి అభ్యంతరం ఏంటి, చిరంజీవి బాలకృష్ణ ఒకటేనా? ఈ విషయంలో నేను గొప్ప అని బాలకృష్ణ గారు అనుకుంటున్నారు. సహజంగా చిరంజీవిని ఒక కేవలం సినిమా ఆయనలాగానే కాకుండా అది ఆయన బ్లడ్ బ్యాంక్ల వల్ల కావచ్చు, ఆయన సామాజిక కార్యక్రమాల్లోకి రావడం వల్ల కావచ్చు, he's more than a hero. Mega అంటే మెగా కొంచెం ఫ్రేమ్ ఎక్కువగానే ఉంది, దానికి తగినట్టే భారత ప్రభుత్వం కూడా గుర్తించి చాలా అత్యున్నత, చాలా పెద్ద పురస్కారం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది.
అవును. అవును. ఇచ్చింది.
ఇంకోటి రామారావు, నాగేశ్వరరావు, తర్వాత కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు, ఇంతమంది హీరోలు ఏరిన తెలుగు తెర మీద కనీసం కొన్ని సంవత్సరాల పాటు చిరంజీవి ఒక్కరే దరిదాపుల్లో, మిగతా వాళ్ళు కాస్త దూరంగా ఉన్న పరిస్థితి ఉంది.
అవును. అవును.
కాబట్టి ఇద్దరిని నేను పోల్చాను. అసలు ఆల్ కంపారిజన్స్ are లేమంటాడు టాల్స్టాయ్. పోలికలన్నీ ఓటివి, పోలికలన్నీ పాక్షికమైనవని.
అవును.
కాబట్టి ఇద్దరు మహానటులు కాదు. ఈయన ఒక పార్టీ పెట్టాడు, దానికి ఒక స్థానాలు వచ్చాయి, ఆయన ఒక కేంద్ర మంత్రి అయ్యాడు.
అవును.
ఏ విధంగా చూసినా కానీ ఇద్దరిని ఒకటే చేసి ఇద్దరిని రెండు కులాలకు పెట్టేసి ఈ విధంగా మాట్లాడుకోవటం అన్నది ఇంకొకటి అవాస్తవం కూడా, 2014లో చిరంజీవి స్వయంగా ప్రచారం చేసినా చూడ్డానికి ప్రజలు పెద్ద ఆసక్తి చూపలేదట.
అసలు ఆయన రాజకీయాలు చాలా దూరంగా ఉన్నారు 2014కి.
2014లో పవన్ కళ్యాణ్ నిజానికి అప్పుడు కూడా చంద్రబాబుతోనే ఉన్నారు, బీజేపీతో.
ఉన్నారు అప్పుడు స్టార్టింగ్.
చిరంజీవిని చూడడానికి ప్రజలు ఆసక్తి చూపలేదు. ఇవన్నీ నేను రఫ్గా చదువుతున్నాను, రఫ్గా చెప్తున్నాను, ఇవన్నీ రాసినవే.
అవును అవును, అవన్నీ రాశారు మీరు చెప్పినటువంటి. అవును
ఎందుకు ఇలా రాయాల్సి వస్తుంది? రాజకీయంగా నేను కూడా ఫ్యాన్ వార్స్ కానీ క్యాస్ట్ వార్స్ కానీ పూర్తి వాటిని ఏ సమయంలో కూడా బలపరిచే అవకాశం లేదు.
అవును
కానీ ఆ సమయంలో వాటిని పాక్షికంగా చేసేసి ఒకవైపు నడిపేసి, ఇప్పుడు ఉదాహరణకు అవమానించినట్లు ప్రచారం జరిగింది. ప్రచారం జరగడం ఏంటి, ఎక్కువ మంది భావించిందే కాబట్టే కదా సర్దుకున్నారు.
అవును అవును
ఇప్పుడు ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ కూడా తన ప్రసంగంలో బాలకృష్ణ పేరు తీయలేదు కదా,
అవును,
జూనియర్ మిగిలిన స్టార్స్ అందరి పేర్లు తీశారు, జూనియర్ ఎన్టీఆర్ల పేర్లు కూడా తీశారు.
జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ పేర్లు తీశాడు.
కాబట్టి ఒకటి ఆ రోజు ఆయన ఎందుకు అన్నారు, ఎలా సర్దుకుంటారు అనేది ఒకటైతే, దాన్ని సాగతీసి కులాల మధ్య యుద్ధంలాగా ఇందులో ఒక కులం ఎక్కువ లేదా ఒక కులం ఇలా, ఒక కులం వల్ల కారు, ఇవన్నీ కూడా అసందర్భమైన అవాంఛనీయమైనటువంటి వ్యవహారాలు.
అవును
మనం ప్రజల కోణంలో ఇదిగో ఇందాక మాట్లాడిన కురుపామనండి, లేకపోతే కల్తీ మద్యం అనండి, ఇట్లాంటివి. కల్తీ మద్యం ఎవరు తాగినా చేస్తాడు కదా, ఎవరు చేసినా తప్పే కదా.
అవును అవును.
ఈ కులాల పంచాయతీ ఎందుకండి? కాబట్టి I think ఇది కొంచెం డ్యామేజింగ్. ఇది
ఈ రాతల వల్ల మళ్ళీ జనసేన తెలుగుదేశం అభిమానుల మధ్య కాస్త ఇబ్బందికర వాతావరణం చెలరేగుతుంది కదా.
మళ్ళీ మళ్ళీ ఎందుకంటే అసలు ఇప్పటికే సోషల్ మీడియాలో అది ఇంకా పూర్తిగా ఆగలేదు.
అవును
రెండవది, కులాల కుంపట్లు రగలలేదండి, రగిలించడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. కానీ తెలుగు ప్రజలు నా ఉద్దేశంలో విఘ్నులు, సంయమనం వాళ్ళు చూపగలుగుతారు.
అవును అవును
ఒకవేళ తాత్కాలికంగా ఏదైనా సమస్య వచ్చి కొంత చిచ్చు రగిలినా మళ్ళీ దాన్ని కాపాడుకోగలిగిన ప్రశాంతత వాళ్ళు నెలకొల్పుతారు.
అవును
నేను చాలా సందర్భాల్లో విభజన ఉద్యమాలు అప్పుడు కూడా చెప్పేవాడిని, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు కదా, రెండు రాష్ట్రాలు అయ్యాయి, ఓకే, ఎవరి రాష్ట్రంలో వాళ్ళు ఉన్నారు కదా.
అవును అవును
కాబట్టి ఏదో కారణం తీసుకొని ఏవో గుణపాఠాలు చేసి కొంతమందిని, అందరి పట్ల మనం ఒకటే ఉండాలి,
అవును. అంటే సమస్యని సద్దుమణిగిన సమస్యని మళ్ళీ లేపినట్టుంటుంది కదా సార్.
సమా అంతే కదా, అంతే కదా. ఇవన్నీ కామెంట్స్, ఆయన విఫలమైపోయాడు, లేదా ఇంకొకటి, లేదా ఈయన పవన్ కళ్యాణ్ ప్రవర్తన వల్ల ఇలా అయింది, చంద్రబాబు ప్రవర్తన వల్ల ఎన్టీఆర్ హయాంలో జరిగిన నష్టం మారింది, ఇవన్నీ చూసుకోవాలి.
అని అసత్యాలే.
మరి నాకేమే ఇవేవి నాకు ఈ కులం చర్చతో నాకు అస్సలు సంబంధం లేదు.
రైట్, మరొక అంశం సార్. అవును అవును అవును, ఉన్న వాస్తవాలే కదా మాట్లాడు.
నేను కేవలం రాజకీయ విధానాలు, ఆర్థిక అంశాల ఆధారంగా ఆలోచించేవాడిని. కానీ ఇలా ఈ ధోరణి ఇలా పక్కదోవ పట్టడం మటుకు మంచిది కాదు.
యాక్చువల్గా ఆ రాతలు ఏదైతేనో సోషల్ మీడియా వ్యాప్తంగా జన సైనికులు ఆయా వర్గాలను కూడా ఆవేదన కలిగించాయి. ఇదేంటిది ఇన్ని అసత్యాలు ఈ విధంగా రాయటం ఏంటి అనేది.
అంటే పెరుగుతుంది కదా ఇప్పుడు ఒకరేమో నీళ్లు పోయడానికి ప్రయత్నిస్తుంటే ఒక రాజ్యం పోస్తే అది మంచిది కాదు కదా.
అవును.
ఇంకోటి నా మాలాంటి వాళ్ళకి చెప్తూ ఉంటారనమాట వీళ్ళు కొంతమంది, మీరు మీకెందుకు మాకు లేనిది అని. మీకు లేదంటే రెండు పక్షాలు ఉన్నాయి, రెండు పక్షాలు కాదు ఇద్దరు కాదండి.
అవును.
సభలో ఒక శాసనసభ్యుడు పొరపాటుగా మాట్లాడాడు, మీరే అందులో కూడా అది కూడా రాశారు, కళ్ళజోడు పైకి పెట్టుకొని అలా మాట్లాడడం అది పద్ధతి కాదు అది అంతానే.
అవును.
ఇంకా అసలు కారణం దాన్ని ఎందుకు కులాల దాకా తీసుకోవాలి అసలు?
అవును.
ఒక ఆయన అసందర్భంగా చాలామంది మామూలుగానే ఉంటారు, ఇళ్ల మధ్య కూడా గొడవలు వస్తాయి, దాన్ని సర్దుబాటు చేస్తారు కానీ మూలాల్లోకి వెళ్తారా?
అవును.
ఇక వంశాలు అవన్నీ కూడా మాట్లాడారు.
లేదు.
ఇవన్నీ ఇంకొకటి కూడా పవన్ కళ్యాణ్ I mean Chiranjeevi కంటే ముందు కొణిదెల వంశం ఏంటి, వాళ్ళకంటే ముందు నందమూరి వంశం ఏంటి, ఎవరికంటే ముందు ఏముంటుందండి? ఎవరితోనూ లోకం పుట్టదు, ఎవరితోనూ.
అవును. అంతే కదా సార్.